బి ఫర్ గుజ్జులు.
చూడండి ఫ్రెండ్స్, ఇవైనా ఏబీసీలు చదువుతుండు
ఏ కుసో. చెప్పు బాబు నువ్వులే.
చెట్టు కింద క్లాసులు. నేను ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు నాకు తెలిసి ఒకటో తరగతిలో రెండో తరగతిలో చదివిన, శ్రీపురం రాంపురంలో తెలకపల్లి మండలంలో పెద్ద చింత చెట్టు ఉండే, ఆ చింత చెట్టు కింద చదువుకునేది.
ఏ అంటే అంటే సీమ బీలో బాను. ఇవన్నీ చూపి.
ఇక్కడ చూడు, ఇది చూడండి ఈ టేబుల్స్ ఎట్లుంటాయి. అరే చింతలో పండ్రు ఇది, అది పొప్పిలికాయ, ఇది ఇదేదో ఉండే అది కలగూర బస పండు, కలంగిరికాయ.
వెనకాల దా దా.
ముందు నుంచి చూపిస్తాను ఈ పండ్లు ఎట్లున్నాయి. పొప్పిలి పండు చూడు ఎట్లుంటుంది. టేబుల్స్ ఇవి యాక్చువల్లీ. అని ఇక్కడ కూర్చో, టేబుల్ మీద కూర్చో, ఇట్లా కూర్చొని చదువుకోవడానికి అనమాట ఇవన్నీ. ఇది యాపిల్, ఇది పుచ్చకాయ, ఇగో యాపిల్స్. అదేం పండో తెలియదు. ఆ నువ్వు కూర్చున్న చింతలో పండు రా. ఇది యాపిల్, కలంగిరికాయ.
ఎక్కువ లెంత్ నీ దాంట్లో అంత లాగ్ ఉంటుంది, అందుకే థియేటర్ ఎవరు చూడడు. లాగ్ ఉండొద్దు, ఉండే థర్టీ సెకండ్స్ అయినా సరే గుద్దాలు ఉండాలి.
వన్ మినిట్ నేను చదివింది గుర్తుకొచ్చింది పో.